టీం అధ్యక్షులు నామ నాగయ్య సార్.
జై భీమ్ సార్ అందరికీ. పెద్దలు గౌరవనీయులు మాల జేఏసీ మాల సంఘాల జేఏసీ కన్వీనర్ మందాల భాస్కరన్న గారు, తాళ్లపల్లి రవణ గారు, వేణు బలరాం గారు, పెద్దలు అందరికీ జై భీములు. ఈరోజు వర్గీకరణ పైన కానీ, వర్గీకరణ అమలు చేసే తీరు పైన కానీ, రోస్టర్ విధానం పైన కానీ చూస్తే మాలలకి, మాల విద్యార్థులకి, మాల ఉద్యోగస్తులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, మా ఉద్యోగస్తుల తరఫు నుంచి మీరు తలుసుకుంటే రోస్టర్ విధానాన్ని రేపటికి మార్చి అమెండ్మెంట్ చేయవచ్చు, అది మీ చేతుల పని. ఇది ఎవరో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కాదు, హైకోర్టు గైడ్లైన్స్ కాదు. ఈ రోస్టర్ విధానంలో మాకు జరిగే అన్యాయం మీకు కళ్ళ కట్టినట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తక్షణమే సమావేశం ఏర్పాటు చేసి, క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి రోస్టర్ విధానంలో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మాలలకి, మాల విద్యార్థులకి, మాల ఉద్యోగస్తులకి సముచిత స్థానం ఇచ్చిన వారు అవుతారు. ఇది ఎవరో చేయవలసిన అవసరం లేదు. మీరు తలుసుకుంటే రేపే చే చేసే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రోస్టర్ విధానాన్ని ఇరవై రెండు అనే నెంబర్ నుంచి ఏడో నెంబర్కి మార్చి మాల విద్యార్థులకి, మాల ఉద్యోగస్తులకి మరి సరైన న్యాయం చేస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.